ఇక విశాఖలో human trafficking ముఠా గుట్టురట్టయింది. కిరండోల్-విశాఖ ఎక్స్ప్రెస్లో బాలికల్ని అక్రమంగా తరలిస్తున్నారని రైల్వే పోలీసులు వారిని రక్షించారు. పదకొండు మంది బాలికల్ని కాపాడారు. బాలికలను తీసుకువెళ్తున్న నిందితుడు రవికుమార్ బిసోయ్ను రైల్వే పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఒడిశా నవరంగపూర్కు చెందిన బాలికలకు నకిలీ ఆధార్ కార్డులు సృష్టించి అక్రమంగా తరలిస్తున్నారని రైల్వే పోలీసుల విచారణలో వెల్లడైంది. ఒడిశా, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, నేపాల్లోని మారుమూల ప్రాంతాల నుంచి బాలికలను అక్రమ రవాణా చేస్తున్నట్లు సమాచారం. ఇప్పటిదాకా వంద మందికి పైగా బాలికలను అక్రమ రవాణా చేసినట్లు పోలీసుల విచారణలో వెల్లడైంది. రైట్, ఇక విశాఖలో human trafficking ముఠా గుట్టురట్టయినట్టు తెలుస్తోంది. మరింత సమాచారాన్ని మా AP ఇన్పుట్ ఎడిటర్ టీవీ రావు అందిస్తారు. టీవీ రావు, దాదాపు బాలికల్ని ఇలా తీసుకెళ్తున్నటువంటి ట్రైన్లో కిరండోల్లో తీసుకెళ్తున్నటువంటి ముఠాని కూడా పోలీసులు పట్టుకున్నట్టు తెలుస్తోంది. పూర్తి ఆ సమాచారం ఏంటి?
చందు, ఇక్కడ విశాఖపట్నం కిరండోల్ ఎక్స్ప్రెస్ లో పదకొండు మంది బాలికలను అక్రమ రవాణా చేస్తున్నటువంటి వ్యక్తులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇందులో ప్రధానంగా చిన్నారులు ఏదైతే పదకొండు సంవత్సరాల నుండి పద్దెనిమిది సంవత్సరాల మధ్య వయస్కులు ఉన్నట్టుగా అధికారులు గుర్తించారు. మరి ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ human trafficking సంబంధించినటువంటి సమాచారం అందుకున్నటువంటి పోలీసులు ముందుగా ఈ సమాచారాన్ని అనుసరించి ఆ బోగీల్లో ఏదైతే ఆగినప్పుడు కిందకి దిగిన నేపథ్యంలో వారందరినీ కూడా పట్టుకోవడం జరిగింది. వారి ఆధార్ కార్డులను పరిశీలిస్తే ఇవన్నీ కూడా ఫేక్ ఆధార్ కార్డులుగా గుర్తించారు. ఈ ఫేక్ ఆధార్ కార్డులు అని తేల్చిన తర్వాత దీని వెనక పెద్ద ముఠా ఉంది అనేటటువంటి దానిపై కూడా అనుమానాలు రేకెత్తుతున్నాయి. ఏదైతే ఆధార్ కార్డులను దొంగ ఫేక్ ఆధార్ కార్డులను సృష్టించి ఆ ఆధార్ కార్డుల మీద వారి పేర్లు కూడా మార్చి ఇక్కడి నుంచి తరలిస్తున్నటువంటి వైనం ఒకసారిగా ఈ బర్స్ట్ చేశారు ఈ పోలీసులు. మరి ఇక్కడ ప్రధానంగా చాలా కాలంగా జరుగుతున్నటువంటి ఈ ర్యాకెట్ కి సంబంధించిన వివరాల్లోకి వెళితే ఈ నేపాల్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, అలాగే ఒరిస్సా, నేపాల్ ప్రాంతాల్లో నుంచి ఇక్కడికి తరలించడం, ఇక్కడి నుంచి మళ్ళీ ఏదైతే ఒరిస్సా అలాగే ఇప్పుడు శివారు ప్రాంతాలైనటువంటి ఏదైతే రాష్ట్రం విశాఖ, శ్రీకాకుళం, విజయనగరం ఆయా ప్రాంతాల నుంచి కూడా వీళ్ళని ఆయా ఏదైతే పక్క రాష్ట్రాలకు తరలించడం, ఒరిస్సాతో పాటుగా ఇటువైపు ఛత్తీస్గఢ్, జార్ఖండ్, నేపాల్ దేశాలకు కూడా తరలించేటటువంటి కార్యక్రమాలు ఈ వీళ్ళంతా కూడా ఈ ముఠా చేస్తున్నట్టుగా గుర్తించారు.
Right
మరి దీనిపై సమగ్ర సమాచారం తెప్పించుకునేందుకు పోలీసు ఉన్నతాధికారులు కూడా దీనిపై దృష్టి సారించారు. అసలు చిన్నారులను ఎందుకు టార్గెట్ చేస్తున్నారు, మరి ఈ చిన్నారులు అంగీకారంతో వెళ్తున్నారా లేదంటే పెద్దల అంగీకారం ఉందా లేదా అనేటువంటి దానిపై కూడా దృష్టి సారించారు.
Right
ఆయా కుటుంబాలకు కూడా సమాచారం అందించే దిశగా పోలీసులు చర్యలు తీసుకుంటున్నారు. మరి పేదరికం వల్ల ఈ పిల్లలు ఏదైతే కులమో పొలమో ముట్ట చెప్పడం, మంచి ఉద్యోగాలు ఇప్పిస్తామనే విధంగా వీళ్ళని తీసుకెళ్లడం, పక్క ప్రాంతాల్లో అమ్మేసేటటువంటి చర్యలు చేపడుతున్నారు. మరి ఇటువంటి ఈ human trafficking సంబంధించినటువంటి అంశం పెద్ద ఎత్తున ఏదైతే విశాఖ రైల్వే స్టేషన్ లో, విశాఖపట్నం నుంచి కిరండోల్ వెళ్ళేటువంటి రైల్వే స్టేషన్ లో చిన్నారులు కిందకి దిగిన కింద చిన్నారులు ప్రయాణిస్తున్నటువంటి అంశాన్ని వాళ్ళకి దృష్టికి తీసుకొచ్చిన నేపథ్యంలో వెను వెంటనే పోలీసులు టీం అక్కడికి వెళ్ళటం, వాళ్ళని పట్టుకోవడం, ఆధార్ కార్డులు తీసుకోవడం, ఈ మొత్తం వేగంగా చేసినటువంటి ఈ కార్యక్రమంలో ఈ ఘటనకు సంబంధించినటువంటి నిందితుడు ఏదైతే రవి రవికుమార్ బిష్నోయ్ అనేటువంటి ఓ నిందితుడిని కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది.
right
తద్వారా సమాచారాన్ని రాబడుతున్నారు. పోలీసులు సమగ్ర దర్యాప్తు చేస్తున్నారు. మరి ఇందుకు సంబంధించి ఆయా కుటుంబాలకు కూడా సమాచారం అందించి వారి తల్లిదండ్రులు కూడా పిలిపించే కార్యక్రమాలు చేస్తున్నట్టుగా తెలుస్తోంది. చందు.
right Yuvarao, thank you.